జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణానికి 15 కోట్ల నిధులు మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, డీసీసీ అధ్యక్షుడు సత్యనారాయణ, హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వడితల ప్రణవ్ బాబు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా దేశినికోటి సుంకరి రమేష్, ఎర్రం సతీష్ రెడ్డి, పరశురాం, సాయిని రవి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ ఇన్ఛార్జి వడితల ప్రణవ్ బాబు జమ్మికుంట పట్టణంలో ఎన్ని నిధులు అవసరం, ఎక్కడెక్కడ నిధులు అవసరం, లొకేషన్స్ స్వీకరించి మా ప్రాంత నాయకులను, మాజీ కౌన్సిలర్లను అడిగి తెలుసుకుని కరీంనగర్ జిల్లా మంత్రి బీసీ సంక్షేమ శాఖ పొన్నం ప్రభాకర్, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సహకారం తీసుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దకు వెళ్లి జమ్మికుంట పట్టణానికి 15 కోట్ల నిధులు మరియు హుజూరాబాద్ పట్టణానికి 15 కోట్ల నిధులు మంజూరు చేయించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదములు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు మారపల్లి భిక్షపతి, ఎలగందుల స్వరూప శ్రీహరి, దేశిని రాధ, సదానందం, శ్రీపతి నరేష్, రావికట్టి రాజు, పిట్టల శ్వేత, రమేష్, తిరుపతి కాంగ్రెస్ నాయకులు పాతకాల అనిలు, పంజాల అజయ్, చిన్నింటి నాగేందర్, దొడ్డి సదానందం, మైనా రమేష్, పాతకాల రమేష్, సతీష్, ప్రవీణ్, లింగారావు, నర్సయ్య, సునీల్, ఖలీల్ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కుంట పట్టణానికి 15 కోట్లు, హుజురాబాద్ పట్టణానికి 15 కోట్ల నిధులు మంజూరు చేసినామని ఈ ప్రాంత ఎమ్మెల్యే ఇవాళ ప్రెస్లో చెప్పడం జరిగింది. మరి నువ్వు ఎమ్మెల్సీ ఉన్నప్పుడు, మీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు నిధులు తీసుకురావడం సాధన కాలేదు. మరి మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ద్వారా మా ప్రణవ్ బాబు గారు ఎంతో కష్టపడి కృషి చేసి మరి ఇక్కడ పట్టణానికి 15 కోట్లు, హుజురాబాద్ పట్టణానికి 15 కోట్లు శాంక్షన్ తీసుకొస్తే నేనే చేసినా అని అబద్ధ ప్రచారాలు ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నావు. మరి మా ముఖ్యమంత్రి, మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా నాయకులు చెప్తే నిధులు వస్తాయి కానీ నువ్వు చెప్తే రావు కదా. ఒకసారి గమనించాలి ప్రజలందరూ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.